నంద్యాల సంజీవ్ నగర్ లో వెలిసిన శ్రీ కోదండ రామాలయంలో శ్రీ భగవత్ సేవ సమాజ్ ఆధ్వర్యంలో పదవ తేదీ వైకుంఠ ఏకాదశి అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్టు కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా విలేకరుల సమావేశంలో శ్రీ భగవత్ సేవ సమాజ్ కమిటీ సభ్యులు మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని అన్నారు. అనంతరం కమిటీ సభ్యులు ఆహ్వాన పత్రికలను విడుదల చేశారు. వెంకటేశ్వర స్వామికి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుందని, గురువారం రాత్రి పన్నెండు గంటలకు వెంకటేశ్వర స్వామికి అభిషేకాలు, అలంకరణ, ఉత్తర ద్వార దర్శనము ఏర్పాటు చేయడం జరిగిందని, భక్తులకు తీర్థ ప్రసాదాలు అందచేయడం జరుగుతుందని తెలిపారు.
తిరుప్పావై పరిసమాప్తి సందర్భంగా ఈ నెల పదమూడవ తేదీ ఉదయం వ్యాఖ్యాతక డాక్టర్ దివి హయగ్రీవాచార్య గారు వ్యాఖ్యాత చేస్తున్నారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు నూతన సంవత్సర మరియు ముందస్తు వైకుంఠ ఏకాదశి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి తెలిసినదే, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. అందులో ముఖ్యంగా రేపు పదవ తేదీ జరగబో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఈ సంవత్సరం ప్రత్యేకంగా స్వామి గరుడ వాహనంపై సుగంధ వెంకటేశ్వర స్వామిగా, అంటే యాలకులతో తయారు స్వామిని ఈ పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ ఉదయం ఐదు గంటల నుంచి నిరంతరాయంగా స్వామివారి దర్శనం ఏర్పాటు చేయడమైనది. ఈ అవకాశాన్ని ఉపయోగించి ఆ పవిత్రమైన రోజున స్వామిని దర్శించి స్వామి అనుగ్రహం పొందగలరు. ఈ నెల పదమూడవ తేదీ తిరుప్పావై పరిసమాప్తి సందర్భంగా గోదా రంగనాథుల కళ్యాణం ఉదయం పది గంటలకు అత్యంత వైభవంగా నిర్వహించబడును. మరియు చివరి అంకం అంటే పద్నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు రథోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైనది. ఈ రథోత్సవం సంజీవనగర్ రామాలయం నుండి Srinidhi hotel centre, Srinivas Nagar centre, Gandhi Chowk పోయి మళ్ళీ అదే రూట్లో వెనక్కి రావడం జరుగుతుంది. కావున నంద్యాల పరిసర ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ రథోత్సవంలో కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. సదా మీ సేవలో భగవత్ సేవా సమాజ్.
పదనా రథోత్సవం.
ఓకేనా? ఓం నమో వెంకటేశాయ. మీ అందరికీ తెలిసిన విదితమే, నంద్యాలలో మరియు పరిసర ప్రాంత ప్రజలు మన ఆలయ ప్రాంగణంలో వెలిసిన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి ఆ శ్రీవారిని అలంకార ప్రియుడుగా ఎన్నో వ్యయ ప్రయాసలతో ప్రతి సంవత్సరము స్వామివారు అనుగ్రహిస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరము యాలకులతో సుగంధ వెంకటేశ్వరునిగా స్వామివారు ఈ సంవత్సరం అనుగ్రహించబోతున్నారు. కొన్ని వేల మంది ఈ ప్రాంగణంలో ఆ స్వామివారి దర్శనము చేసుకునే దానికి వస్తున్నారు. కాబట్టి మీకు ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ఇక్కడ ఒక పకడ్బందీ వ్యవస్థ, అంటే ఒక దొమ్మి దర్శనం మాదిరి కాకుండా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక బ్యారికేడ్స్ అన్ని వేసి ఒక క్యూ లైన్లో క్రమబద్ధీకరణించి దేవుని ముందర రెండు లైన్లుగా నిరంతరంగా స్వామివారి యొక్క దర్శన భాగ్యం కల్పిస్తా ఉన్నాం. దీనికి భక్తాగ్రేసరులందరూ సహకరిస్తున్నారు. అంతేకాకుండా ఈ సంవత్సరము అలంకార ప్రియుడికి చేయబోయే అలంకారం ఇంతవరకు మునుపెన్నడూ చేయని విధంగా యాలకులతో స్వామివారిని ఈసారి అలంకారం చేస్తున్నాం. అంటే యాలకులు అంటే సుగంధ ద్రవ్యాలతో సంబంధం కాబట్టి సుగంధ వెంకటేశునిగా ఈ సంవత్సరము మన నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు స్వామివారిని అనుగ్రహిస్తున్నారు. కాబట్టి మీరు మీకు తెలిసిన వారికి అందరికీ చెప్పి ఆ వైకుంఠ ఏకాదశి రోజు ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీనివాసుని దర్శించి స్వామివారి అనుగ్రహం పొందగలరు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyal News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.